ఓం నమో నారాయణాయ. 7 శనివారాల వ్రతం చేసుకునే వారికి ఈ కథ చాలా ఉపయోగపడుతుంది. ఈ కథ వింటూ పూజ చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. ఆ కథ ఏంటో చూద్దాం రండి. శ్రీ వెంకటేశ్వర మహత్యం. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ధ్యాయేత్ శ్రీ వెంకటేశం కలిమలహరణం కాంచనారాధితాంగ్రిం శేషౌద్ర నిత్యవాసం సహచరి రమయా భూమి వైకుంఠనాథం సుబ్రహ్మణ్యం సురేశం సకలముని గణధ్యేయ సన్మంత్ర మూర్తిం సర్వేష్టార్థ ప్రధాన ప్రతితయ ససం విష్ణుమార్చవతారం. శౌనకాది మునులతో మహాసూతుడిలా చెప్పసాగాడు. అది సత్యలోకం. బ్రహ్మదేవుడు సరస్వతికి సృష్టి విశేషాలను వివరిస్తున్నాడు. అక్కడికి ఆయన మానసపుత్రుడు నారదుడు వచ్చి వారికి నమస్కరించాడు. బ్రహ్మ దీవించాడు. నారదుడు, తండ్రి, వచ్చేది కలియుగం కదా, దేవతలు భూలోకంలోకి అడుగు పెట్టడానికి భయపడతారు. మరి ప్రజలు శ్రీమన్నారాయణ్ణి పూజించుకునే అవకాశం ఏది అని ప్రశ్నించాడు. బ్రహ్మదేవుడు, నాయన, నీ ప్రశ్నలోకెలా శ్రేయస్సుగా కోరేదిగా ఉంది. సంతోషం. ఆ భగవానుడు కరుణామయుడు, తన బిడ్డలైన ప్రజల్ని విడిచిపెట్టడు. ఏదో ఒక కారణం కల్పించుకొని భూలోకంలో అవతరిస్తాడు, చూస్తుండు అని చెప్పగా బ్రహ్మవాక్యం తప్పక జరుగుతుందని నారదుడు సంతుష్టుడైనాడు. కలియుగం మొదలై కలిదోష నివారణం కోసం మహర్షులందరూ నైమిశారణ్యంలో ఒక సత్రయాగం చేయాలని సంకల్పించారు. అయితే ఆ యజ్ఞ ఫలాన్ని ఎవరికి ధారపోస్తే ప్రయోజనం కలుగుతుందని చర్చించారు. వారిలో భృగు మహర్షి లేచి యజ్ఞం ఫలానికి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరులలో ఎవరు తగినవారో నేను పరీక్షించి తెలుసుకొని వస్తానన్నాడు. ఆయన మహత్తపస్సాలి. తన తప ప్రభావంతో కుడికాలిలో ఒక కన్నును కూడా పొందగలిగాడు. మునులంతా భృగు మహర్షిని పంపడానికి ఆమోదించారు. ఆయన ముందుగా వెళ్ళి బ్రహ్మగారి ముందు ఉన్న ఆసనం మీద కూర్చున్నాడు. తనకు నమస్కరించలేదని బ్రహ్మకు భృగు మీద కోపం వచ్చి మర్యాదలు చేయలేదు. దానితో భృగు మహర్షికి కోపం వచ్చి, మహత్తపస్సాలినై నీ బ్రహ్మర్షినై నీ అంత వాడనైన నన్ను అతిథిగా మన్నించలేకపోయావు. సృష్టికర్తనని అహంకరిస్తున్న నిన్ను భూలోకంలో ఎక్కడ పూజా పురస్కారాలు లేకుండా పోవుగాక అని శపించాడు. తర్వాత కైలాసానికి వెళ్ళాడు. అక్కడ పరమేశ్వరుడు పార్వతితో ఆనందనాట్యం చేస్తూ భృగువు రాకను గమనించలేదు. దానితో భృగు మహర్షి కోపావిష్టుడై, మహేశ్వర, నువ్వు నాట్య విలాసాలలో మునిగి తపస్సాలిని అతిథిని అయిన నన్ను నిర్లక్ష్యం చేశావు కనుక భూలోకంలో నీకు లింగ రూపంలో గాని నిజ రూపంలో ఆరాధన జరుగునుండు కాక అని శపించాడు. ఆ తర్వాత విష్ణులోకానికి వచ్చాడు. మాధవుడు పానుపు మీద పరుండి తనకు పాదసేవ చేస్తున్న లక్ష్మీదేవితో సరసల్లపాలు ఆడుతున్నాడు. ముని రాకను గమనించలేదు. భృగువు వెళ్ళి అతిథిగా వచ్చిన నన్ను అవమానిస్తావా అంటూ విష్ణుమూర్తి గుండెల మీద తన్నినాడు. ఒక్కసారిగా లోకాలన్నీ కంపించాయి. సముద్రాలు కలిగిపోయాయి. భూమి దద్దరిల్లింది. అయినా శ్రీ మహావిష్ణువు రవ్వంత కూడా ఆగ్రహించక పరమశాంత స్వభావముతో లేచి మునికి నమస్కరించి, మునీంద్ర, మీ రాకచేత వైకుంఠమే పావనమైనది. మీ రాకను గమనించలేని నన్ను, నా అవినయాన్ని మన్నించండి అంటూ భృగు మహర్షికి పాదాలొత్తుతూ కాలిలో ఉన్న జ్ఞాన నేత్రాన్ని చిదిపివేశాడు. భృగు మహర్షికి గర్వభంగమైనది. విష్ణుమూర్తికి నమస్కరించి, ఓ దేవదేవ, మీ వంటి సత్యగుణ సంపన్నులు 14 లోకంలోనే లేరు. నా అహంకారాన్ని మన్నించండి. మీరే లోక సంరక్షణకు తగినవారు. కాబట్టి భూలోకంలో కలి ప్రభావాన్ని నశింపచేసి ధర్మ సంరక్షణ చేసి ప్రజల కష్టాలను తీర్చడానికి తప్పకుండా అవతరించాలి అని ప్రార్థించి తిరిగి భూలోకానికి వచ్చి మునులతో త్రిమూర్తులలోనూ పరమసాత్వికుడు శ్రీమన్నారాయణుడే, అతడే యజ్ఞఫలానికి అర్హుడు అని నిష్కర్షగా చెప్పినాడు. మునులందరూ సత్రయాగం చేసి ఆ ఫలాన్ని యజ్ఞపురుషుడైన గోవిందునికే ధారపోసినారు. అక్కడ వైకుంఠంలో లక్ష్మీదేవికి కోపం వచ్చింది. శ్రీహరి వక్షస్థలమే తన నివాసం. ఆ వక్షస్థలాన్ని ఒక ముని కాలితో తన్నినాడు. అందుకు శ్రీహరి కోపించగా ఆయనకు చాలా మర్యాదలు చేసినాడు. భర్తయే తనను గౌరవించలేదు. అందుకే లక్ష్మికి కోపం వచ్చి భూలోకానికి ప్రయాణమైనది. లక్ష్మి లేని ఇల్లు కళావిహీనమైనది. ఆమెను వెతికి తెచ్చుకోవడానికి భూలోకానికి ప్రయాణమైనాడు కేశవుడు. ఇంతో భూదేవి వచ్చి, దేవదేవ, కలియుగంలో అధర్మం పెరిగిపోతుంది. పాపధర్మం మోయలేకపోతున్నాను. నీవు భూలోకంలో అవతరించి నన్ను కాపాడు అని కోరింది. వెంటనే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడు అనే పేరుతో భూలోకానికి దిగివచ్చి లక్ష్మి కోసం వెతకడం ప్రారంభించాడు. శేషాద్రి కొండలలో ఒక పుట్టను నివాసంగా చేసుకున్నాడు. శేషాద్రి పర్వత ప్రాంతాన్ని పరిపాలిస్తున్న చోళ మహారాజు ఆకాశరాజు. అతడు సంతానం లేక ఒక పుత్ర కామేష్టి చేయబోతూ భూమిని దున్నుతుండగా నాగలికి ఒక బంగారు పెట్టె తగిలింది. తెరిచి చూడగా మహాలక్ష్మి కళతో ఒక బాలిక కనిపించింది. ఆమెయే భూలోకానికి వచ్చిన శ్రీ మహాలక్ష్మి. ఆకాశరాజు సంతోషపడి ఆ పిల్లకు పద్మావతి అని పేరు పెట్టుకొని అల్లారుముద్దుగా పెంచాడు. యుక్త వయసు వచ్చిన పద్మావతి ఒకసారి లక్ష్మిని వెతుకుతూ ఉన్న శ్రీనివాసుని చూసి మోహించింది. తల్లిదండ్రులకు చెప్పింది. ఆకాశరాజు వచ్చి చూసి శ్రీనివాసుని తేజో విశేషాలకు ఆశ్చర్యపడి అతడే శ్రీ మహావిష్ణువని భావించి పద్మావతినిచ్చి వివాహం చేశాడు. ఆకాశరాజు తర్వాత తొండమానుడు రాజైనాడు. శ్రీనివాసుడు వెంకటేశ్వరుడు నామంతో శేషాద్రి శిఖరాల మీద కలియుగంతం వరకు నివసించాలని నిశ్చయించుకుని సాలగ్రామ శిలారూపుడే పద్మావతి భూదేవులో నివసించసాగాడు. తొండమానుడు శ్రీ వెంకటేశ్వరునికి ఆలయం నిర్మించాడు. అప్పటి నుంచి తనను సేవించే భక్తులకు కల్పవృక్ష కల్పవృక్షం లాంటి వాడై శ్రీనివాసుడు భక్తులకు సంరక్షిస్తూ ఉన్నాడు. బ్రహ్మదేవుడు వాక్యం ఇలా ఫలించింది. ఒకసారి నవగ్రహాలలో ఏడవ వాడైన శనిదేవుడిని తన్నెవరూ భక్తితో సేవించడం లేదని భయంతో మాత్రమే పూజిస్తున్నారని విచారం కలిగింది. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని గురించి తపస్సు చేశాడు. ఆ దేవుడు ప్రత్యక్షం కాగా శనిదేవుడు, స్వామి, నా పేరు వింటే ప్రజలు భయపడుతున్నారు. అందరినీ పూజించినట్లు నన్ను పూజించడం లేదు. ఇక నుంచి నాకు ప్రీతి అయిన శనివారం నాడు ధ్యానించి ఆరాధించి ఆ పైన నిన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించిన ఫలం ఆ ఒక్క రోజులోనే రావాలని కోరినాడు. అందుకు స్వామి చిరునవ్వు నవ్వి, శనైశ్చర, నీ కోరిక సంసంచంగానే ఉంది. అసలు నీకు నాకు భేదమేముంది? 6 వారాలు దాటాక 7వ వారం అంటే ఇష్టపడతావు. నేను 6 కొండలు దాటాక 7వ కొండ మీద ఉంటాను. నువ్వు నీలవర్ణుడివి, నేను నీలవర్ణుడినే. నువ్వు శనిదేవుడివి, నేను శనిదేవుడినే అని భక్తులకు అందించబడుతుంది. నువ్వు తలుచుకుంటే నీ భక్తులను మహారాజ్యాధిపతులను చేస్తావు. నేను కూడా అంతే కదా. నువ్వు సప్తమ గ్రహానివి, నేను సప్తగిరీశుడిని. సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే భయపడుతున్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నువ్వు కోరిన వరాన్ని అనుగ్రహిస్తున్నాను. భక్తులు ఒక శనివారం నాడు ప్రారంభించి 7 శనివారాల పాటు నిన్ను ముందు పూజించి ఆ తర్వాత నన్ను పూజిస్తూ ఒక మహావ్రతంగా ఆచరిస్తారా. వారికి నువ్విచ్చే వరంతో పాటు నా సంపూర్ణ అనుగ్రహం కూడా లభిస్తుంది. సప్త శని దోషాల నుంచి వారు విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు. ఆయురారోగ్య ఐశ్వర్యాది సకల శ్రేయస్సులను పొందుతారు. ఇందులో సంశయమేమీ లేదు అని వరమిచ్చాడు. శౌనకాది మహామునులంతా సూతుడు చెప్పింది విని చాలా ఆనందించి ఈ సప్త శనివార వ్రతం ఆచరించి శ్రీనివాసుని అనుగ్రహం పొందిన వారెవరైనా ఉంటే వారి కథను వినిపించమని అతన్ని అడిగాడు. సూతుడు చెప్పడం ఆరంభించాడు. కుమ్మరివాని భక్తి. ఆదిత్యపురమున భగవంతుడు కృతయుగమున నరసింహస్వామిగాను, త్రేతాయుగమున శ్రీరామునిగాను, ద్వాపర యుగమున శ్రీకృష్ణునిగాను, కలియుగమున శ్రీ వెంకటేశ్వరునిగాను వెలసినని చెప్పబడింది. స్కాందపురమున కార్తికేయుడుగాను, కృతయుగమున స్కందునిగాను, త్రేతాయుగమున కుమారస్వామిగాను, ద్వాపరయుగమున సుబ్రహ్మణ్యగాను, కలియుగమున శ్రీ వెంకటేశ్వర స్వామిగాను జన్మించని పలుకుచున్నవి. మార్కండేయ పురాణమున భగవంతుడు శ్రీ హరి షణ్ముఖునిగా అవతరించి కలియుగమున ఏకముఖుడగు కుమారస్వామిగాను వెంకటాచలపతి పదిగాను దర్శనమిచ్చుచున్నాడు అని చెప్పబడింది. కుమారవాణి భక్తి. శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహము. తిరుపతి మహాక్షేత్రమునకు సమీపంలో ఒక పల్లెలో భీముడు అను కుమ్మరివాడు కలడు. అతడు పేదవాడు. కుండలు తయారు చేసి వారిని అమ్ముకొని జీవించేవాడు. వానికి శ్రీ వెంకటేశ్వర స్వామిపై భక్తి ఎక్కువ. చిరకాలము దేవుని పూజించవలని అని అనుకుని కుటుంబ పరిస్థితి బట్టి ఆయనకి అట్టి అవకాశం ఉండేది కాదు. అందువలన తాను సారెపై కుండను తయారు చేయ ప్రదేశమున శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిమను ఉంచుకొనెను. సారెపై కుండలు తయారు చేయనప్పుడు తన చేతికి అంటిన మట్టిని పుష్పముగా చేసి భక్తితో స్వామివారి ప్రతిమ వద్ద ఉంచి చుండేవాడు. అచట అతడు పని చేసినంత కాలము వాని చేతికంటిన మట్టిని పుష్పంలా చేసి స్వామివారి ప్రతిమ వద్ద ఉంచుటను వానికి నిత్యకృత్యమయ్యెను. ఆ ప్రాంతంలో పరిపాలించు రాజు తొండమానుడు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి యందు భక్తి కలవాడు. అతడు ప్రతి దినమున వెంకటాచలముకు పోయి శ్రీ స్వామివారి బంగారం పూలతో అర్చించేవాడు. అతడికి పూజించి ఉంచిన బంగారు పూల స్థానమును మట్టి పూలు స్వామివారి వద్ద నుండినవి. తొండమానుడు ఈ విషయం గమనించెను. తాను ఉంచిన బంగారు పూల స్థానమున మట్టి పూల ఉండుట వానికి అర్థం కాలేదు. అర్చకులు తానుంచిన బంగారు పూలను అపహరించి మట్టి పూలను పూజించుచున్నారని అనుమానించెను. తన భటులను కాపలాగా ఉంచెను. రాజు ఎన్ని విధములుగా ప్రయత్నించినా బంగారు పూల స్థానంలో మట్టి పూల స్వామివారి వద్ద ఉండెను. మహారాజునకు మానసిక వ్యధ పెరిగెను. చింతాపీడితుడై వానికి శ్రీ వెంకటేశ్వర స్వామి కలలో కనిపించెను. రాజా, సమీప గ్రామంలో భీముడను కుమ్మరివాడు కలడు. అతడు కుండలు చేయుచు చేతికంటిన మట్టిని పుష్పములుగా చేసి నా ప్రతిమ వద్ద ఉంచుచున్నాడు. అతడు కుమ్మరి అయినను కుండలు చేయుచునను నన్ను నిత్యము ధ్యానించు మూఢ భక్తుడు. నా స్మరణను ధ్యానమునను విడువనివాడు అతడు మహాభక్తుడు. వాని భక్తి ప్రభావమున అతడుంచిన మట్టి పూలములు ఇచ్చట నా సన్నిధానమున చేరుచున్నవి. నీవు ఉంచిన బంగారు పూలు అతడుంచిన పూలయందు నిలవలేక అదృశ్యమగుతున్నాయి. భక్తిలో అతడు నీకంటే ఉత్తముడు, విచారింపకు అని ఆ రాజును ఊరడించెను. తనను మించిన భక్తుడు ఒకడున్నారని స్వామివారు చెప్పిన మాటలు మనసులో నిలిచినవి. తన కలను స్వామివారి మాటలు విని పరిశీలించుటకై వెంకటాచలమునకు సమీపంలో పల్లెలో భటులతో కలిసి తిరగసాగాను. ఒక పల్లెలో సారపై కుండ నుంచి తిప్పుచు చేతికి అంటిన మట్టిని పుష్పంగా చేసి సమీపంలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమ వద్ద పడినట్లు నేర్పుగా విసురుచు కుండలను చేయి భీముని చూచెను. రాజు వానిని చూసి ఆశ్చర్యపడెను. రాజు భీముని సమీపించి, ఓయి, నీవు స్వామిని మట్టి పూలతో పూజించుట ఎలా? నీకు పూజకు పుష్పములు దొరకటలేవా? నీవు సారెను త్రిప్పుచు వచ్చిన మట్టిని పుష్పముగా చేసి స్వామివారి వద్ద పడినట్లు విసురుటయ విచిత్రంగా ఉన్నది. నీ ఉద్దేశము వివరింపము అని అడిగాను. భీముడు రాజునకు నమస్కరించి, మీ వంటి వారు వచ్చుట నా ఇల్లు పావనమైనది. నేను చదువురాని మూర్ఖుడను, స్వామివారి పూజించినట్లు తెలియని వాడను, పూజా విధమును నెరుగని వాడను. నేను దరిద్రుడను, కుండలు చేయనది నా కుటుంబము గడవదు. కావున నేను దయ ఉండి ఉదయము నుండి సాయంకాలం వరకు కుండలు చేయక తప్పదు. పూజా విధానము తెలియని వాడను, కుటుంబ పోషణకు కుండలను చేయక తప్పదు. ఇటు నేను తీరిక లేక ఇట్లు చేయుచున్నాను, క్షమింపుడు. నేను శ్రీ వెంకటేశ్వర స్వామిని నమ్మిన వాడను. చేతికి అంటిన మట్టిని పుష్పంగా చేసి ఇట్లు స్వామివారిని తలుచుకొని స్వామివారి సార వద్ద నుండి లేవరాని స్థితిలో ఉండుటచే ఇట్లు మట్టి పూలను స్వామివారి కడ పడినట్లు విసురుచున్నాను అని భయభక్తులతో వినయముగా మహారాజునకు తన పరిస్థితి వివరించెను. కుమ్మరివాని మాటలు విన్న రాజు మిక్కిలి ఆశ్చర్యపడి కుమ్మరివాని భక్తికి మెచ్చి దానికి ధనమునిచ్చి తన రాజ్యముకు పోయెను. ఆ తరువాత కొంతకాలముడు భీముడు మరణించి స్వర్గముకు చేరెను. శ్రీ వెంకటేశ్వర స్వామి భీముని భక్తికి మెచ్చి నీకు ఇక నుండి ప్రసాదములు మట్టి పాత్రలను నివేదింపవలెనని తొండమాను మహారాజు కల్లో కనిపించి చెప్పెను. ఈనాటికి స్వామివారి సన్నిధిలో ఆచారముగాను పాటించుచు మట్టి కుండలతోనే స్వామివారికి ప్రసాదముగా నివేదన చేయుచు ఆరాధించుచున్నారు. తొండమానుడు శ్రద్ధాభక్తులతో శ్రీ వెంకటేశ్వర స్వామిని అర్చించు నిత్యోత్సవములు, రథోత్సవములు, అన్న సమారాధనలు మున్నగువానిని జరిపించు చివరకు మరణించి విష్ణులోకమునకు చేరెను. శనివార వ్రత కథ. దేవదత్త దంపతుల కథ. పూర్వకాలం కాంచీపురంలో దేవదత్తుడనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేద వేదాంగ పారంగతుడు. అతని భార్య మాలిని. వారిద్దరూ అతిథుల్ని అభ్యాగతుల్ని ఆదరిస్తూ గృహస్థ ధర్మాన్ని పాటిస్తుండేవారు. వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి ఇలవెలుపు. ఒకనాడు వారింటికి కాశీయాత్ర చేసి వచ్చిన బ్రాహ్మణోత్తముడు వచ్చాడు. ఆ దేవదత్త దంపతులు ఆయనకు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిగా భావించి అతిథి మర్యాదలు చేశారు. భోజనానంతరం ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలు పరిశీలించి చూసి జాతకం ప్రకారంగాను గోచార ప్రకారంగాను దేవదత్తునికి శనిదోషం వల్ల అపమృత్యు కలిగే సూచనలు కనిపిస్తున్నాయని, ఆ అపమృత్యు దోష పరిహారం కోసం సప్త శనివార వ్రతం చేసి అటు శనిశ్చరుని ఇటు వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధించవలసిందని, అమ్మ నీవు శ్రద్ధ వహించి నీ భర్తని కూడా సప్త శనివార వ్రతం చేయడానికి ప్రోత్సహించి నీ సౌభాగ్యాన్ని నిలుపుకోవాలని సుమ అని హెచ్చరించాడు. సప్త శనివార వ్రత విధానాన్ని కూడా వివరంగా బోధించి సెలవు తీసుకుని తన దారిన తాను వెళ్ళాడు. దేవదత్తుడికి తారాబలం చంద్రబలం సరిపోయిన ఒక శుభదినాన ఆ దంపతులిద్దరూ బ్రహ్మ ముహూర్తాన లేచి స్నాన ధ్యానాదులు నిర్వర్తించి ఇంటిలో ఈశాన్య భాగాన పూజాపీఠం పెట్టి మండపం వేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటం పెట్టి పూజా సామాగ్రులు, నైవేద్య పదార్థాలు, ఉదయం అంటే కొబ్బరికాయలు, అరటిపళ్ళు, నల్ల ద్రాక్ష పళ్ళు, 7 చిమ్మిలి ఉండలు సిద్ధం చేసుకొని ఉదయం పూజ చేసి ఆనాడు సాయంకాలం దాకా ఉపవాసం చేసి సాయంకాలం పళ్ళు కాయలతో పాటు 7 లడ్డూలు కూడా నైవేద్యానికి సిద్ధం చేసుకొని సాయంకాలం పూజ చేసుకొని ఒక బ్రాహ్మణ్ణి పిలిచి ఆయనకు భోజనం పెట్టి ఆ పైన వారు భుజించి మొదటి రోజు వ్రతం యథావిధిగా నిర్వర్తించారు. ఆ విధంగా వరుసగా 7 శనివారాల పాటు వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో కొనసాగించారు. 7వ శనివారం వ్రత సమాప్తి చేస్తూ భోజనం చేసి కొంతసేపు వెంకటేశ్వర స్వామి మహిమలు వర్ణించుకుంటే కాలక్షేపం చేసి ఏ నడిజాములను కొంచెం నిద్రించారు. ఆ దంపతుల భక్తి శ్రద్ధలకు పూజ విశేషాలకు ప్రసన్నుడై శ్రీ వెంకటేశ్వర స్వామి మాలినీదేవికి స్వప్నంలో సాక్షాత్కరించి, ఓ పరమసాధ్వి, మీ దంపతులిద్దరూ భక్తి శ్రద్ధలతో చేసిన సప్త శనివార వ్రతానికి నాకు చాలా సంతుష్టి కలిగింది. ఆ వ్రత ప్రభావం వల్ల నీ భర్తకు శనిశ్చర దోష అపమృత్యు భయం కూడా తొలగిపోయింది. అతనికి రాబోయే జన్మలోని ఆయుర్దాయాన్ని ఈ జన్మలోకి తీసుకువచ్చి ఇతన్ని పూర్ణాయుర్దాయం కలవాన్ని చేశాను. మీరిద్దరూ సుఖశాంతులతో ఆనందంగా 100 సంవత్సరాలు జీవించి ధర్మార్థ కామ మోక్షాలనే 4 పురుషార్థాలు సాధించుకుంటే మీ మానవ జన్మను సార్థకం చేసుకోండి అని దీవించి అదృశ్యుడయ్యాడు. వెంటనే ఆమె లేచి భర్తను లేపి తన స్వప్న వృత్తాంతాన్ని వినిపించింది. ఆయన కూడా సంతోషించి భార్యను అభినందించాడు.
ఒక శుభముహూర్తాన ఆ దంపతులిద్దరూ శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనార్థమై తిరుపతి కొండకు వెళ్ళి మొక్కులు తీర్చుకుని ఆ స్వామివారిని మనసారా స్తుతించి ప్రసాదం స్వీకరించి తిరిగి వచ్చారు. ఇంటికి వచ్చాక బ్రాహ్మణులకు పిలిచి అన్న సంతర్పణ చేసి బ్రాహ్మణ ఆశీర్వాదాలు పొందారు. జీవితాంతం వరకు యథాశక్తిగా శ్రీ వెంకటేశ్వర స్వామి సేవ చేస్తూ చివరికి ఆ స్వామి సాన్నిధ్యాన్ని పొందారు. కలౌ శ్రీ వెంకటనాయకాహ అని పెద్దల సూక్తి. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని మించిన ఆరాదైవం లేదు. ఈ సప్త శనివారాల వ్రతంతో ఆయనకి ఆరాధించిన వారు శని దోషాలు తొలగి శ్రీ స్వామి వారి అనుగ్రహం లభిస్తుందని సూతుడు శౌనకాది మహామునులకు వినిపించారు. వారు విని ఆనందించారు. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామియే ప్రత్యక్ష దైవము. భక్తి శ్రద్ధలతో శ్రీ స్వామివారిని అర్చించిన వారికి ఇహపరలోకంలో అందు భోగభాగ్యములు కలుగును. స్వామివారికి మిక్కిలి ఇష్టమైన ఈ శనివార వ్రతం చేసిన వారికి కష్టములు తీరును, గ్రహబాధలు పోవును, సంపదలు భోగములు కలుగును. వారికి వారి కుటుంబమునకు సర్వ శుభములు కలుగును. శనివార వ్రతమును ఆచరించిన వారికి అసాధ్యమే లేదు. ఈ కలియుగంలో శనివార వ్రతము మానవులకు కల్పవృక్షము లాంటిది. శనివార వ్రతమును చేసి స్వామివారిని అర్చించి స్తుతించి ఈ కథను చదువుకొని వారు ధన్యులు. శ్రీ వెంకటేశ్వర స్వామి సర్వదేవత స్వరూపుడు. ఆయనను అర్చించినచో అందరూ దేవతలను అర్చించినట్లే అగును. ఆయన సంతోషించినచో దేవతలందరూ సంతోషించినట్లే. పూజల వస్తు సామాగ్రి మన సంపద ఆడంబరము వీనికన్నను మనలోని భక్తి శ్రద్ధలే ముఖ్యం. కావున మనము అందరము యథాశక్తిగా శనివార వ్రతం ఆచరించి శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందుట మన కర్తవ్యము, బాధ్యత. ఓం నమో భగవతే వెంకటేశాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ కలౌ శ్రీ వెంకట నాయక. సప్త శనివార వ్రత కథ సమాప్తం. ఓం శాంతి శాంతి శాంతి.